హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో అనేది చివరి దాకా చూడండి. నచ్చితే మాత్రం లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వానకొండయ్య జాతర అని అంటారండి. ఉగాదితో లాస్ట్ డే కావడంతో దేవుని దర్శనం చేసుకోవడానికి చాలామంది వస్తారండి. అంత పై వరకు ఎక్కాలండి. ముందు నందీశ్వరుడు స్వామి ఉంటారండి. ఆ నందీశ్వరుని చుట్టూ 3 లేదా 5 చుట్లు తిరిగి ఆ నందీశ్వరుని దగ్గర బొట్టు పెట్టుకొని స్టెప్స్ ఎక్కడం స్టార్ట్ చేస్తారు. కోరిన కోరికలు నెరవేరుతాయని అందరి నమ్మకం అండి. ఇక్కడ అంత పైన Laxmi Narasimha Swamy ఉంటాడండి. ఈ జాతర చాలా మంది వస్తూ ఉంటారు. ఉగాదికి మాత్రము ఆ రోజు లాస్ట్ డే కావడంతో చాలామంది వచ్చి జాతర చూసుకొని ఆ చుట్టూ తీర్థాలు అన్నీ పడతాయండి. అవన్నీ షాపింగ్ చేసుకొని తినేసి వండుకొని వెళ్తూ ఉంటారు. చాలామంది వస్తూ ఉంటారు. చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మాత్రం కామెంట్ అయితే చేయండి. ఈ స్టెప్స్ అనేది చాలా స్ట్రేట్గా ఉంటాయి చూడండి, అంత పైనుండి ఉంటుందండి. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మాత్రం కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.